Clear, very clear voice.
Rapport building. Rapport building అంటే మనం ఇతరులతోటి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళను తొందరగా కనెక్ట్ కావాలంటే, వాళ్ళతో తొందరగా కలిసిపోవాలి, వాళ్ళని తొందరగా ఆకర్షించాలంటే వాళ్ళతో ఫస్ట్ మనము ర్యాపో చేయాల్సి ఉంటుంది. అంటే వాళ్ళతో బాండింగు, వాళ్ళతో కనెక్షను ఇలా చేయాలంటే ర్యాపో చేయాల్సి ఉంటుంది. ఓకే, అయితే కొంతమంది ఏంటంటే కొంచెం తొందరగా కలిసిపోతుంటారు, కొంతమంది కలవలేరు. ఏంది ఇక్కడ రీజన్ అంటే, వాళ్ళకు తొందరగా కలిసిపోయే వాళ్ళకి ఇంతో అంతో ర్యాపో తెలుసా అండి. అన్కాన్షియస్గా వాళ్ళకి తెలుసో తెలియదో ర్యాపో తెలుసు, వాళ్ళు కొంచెం ర్యాపో చేస్తారు. తొందరగా కలవలేని వాళ్ళు ర్యాపో చేయరు అన్నట్టు, అదే తేడా.
కుర్చీ వెనకాల ఉంటుంది చూడు సోఫా.
సార్, అయితే ఇక్కడ ఏంటంటే మనము ఈ ర్యాపో ఇతరులతో చేయాలంటే ఇందులో 4 ఫాలో కావాలండి. ఫస్ట్ ఏంటంటే మ్యాచింగు, మిర్రరింగు, ఫేసింగు, లీడింగు, ఈ 4 ఉంటాయి. మ్యాచింగ్ అంటే ఏంది? మ్యాచింగ్ అంటే ఇతరులను మ్యాచ్ చేయడం, వాళ్ళ యొక్క బాడీ లాంగ్వేజ్ని మ్యాచ్ చేయడము, వాళ్ళ యొక్క టోనాలిటీని మ్యాచ్ చేయడము, వాళ్ళ యొక్క వర్బల్, వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారు ఆ మాటల్ని, ఆ వర్డ్స్ని మ్యాచ్ చేయడము, వాళ్ళ యొక్క భావాలను అంటే వాళ్ళ యొక్క ఎమోషన్స్ కూడా మ్యాచ్ చేయడం, దీన్ని మ్యాచింగ్ అంటారు. అంటే దీనికి ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి తోటి మనం మాట్లాడాలన్నప్పుడు తన్ని మ్యాచ్ చేయాలంటే ఎట్లా అంటే, తను కూర్చొని ఉన్నాడు అనుకోండి, మనం కూర్చొని మాట్లాడాలి. నిలబడ్డాడు అనుకోండి, నిలబడి మాట్లాడాలి. తను గట్టిగా మాట్లాడుతున్నాడు, మనం కూడా అదే టోన్ తోటి మాట్లాడాలి. మెల్లగా మాట్లాడుతున్నాడు, స్లోగా మాట్లాడుతున్నాడు, మనం కూడా స్లోగా మెల్లగానే మాట్లాడాలి. తను నడుస్తూ మాట్లాడుతున్నాడు, మనం కూడా తననే నడుస్తూ మాట్లాడాలి తనతో పాటు. తను నిలబడి మాట్లాడుతున్నాడు అంటే మనం కూడా నిలబడి మాట్లాడాలి. ఇది మ్యాచ్ చేయడం అంటే. Next mirroring. Mirroring అంటే తన యొక్క బాడీ లాంగ్వేజ్ని మిర్రర్ చేయడం, తన యొక్క పోస్చర్ను, గెస్చర్ను ఎలా పెట్టుకున్నాడు దాన్ని ఎగ్జాక్ట్గా మిర్రర్ చేయడం. అంటే మన ఆపోజిట్, మన ఎదురుగా నిలబడ్డాడు అనుకోండి, తను చెయ్యి ఇలా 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 పెట్టుకొని నిలబడ్డాడు, లేదా ఇలా కట్టుకొని నిలబడ్డాడు అనుకోండి, మనం కూడా ఇలా ఈ చెయ్యి ఇలా పెట్టాడు అనుకోండి, మనం కూడా మన కుడి చేయి పెట్టాలి. కొంచెం కాలు దూరం పెట్టాడు లేదంటే దగ్గర కట్టి మాట్లాడుతున్నాడు, మనం కూడా ఆ విధంగా పెట్టాలి. మిర్రర్ చేయడం, మనం ఎదురుగా మన ఆపోజిట్లో మిర్రర్ ఉంటే మనం మిర్రర్లో ఏ విధంగా కనపడతామో ఆ విధంగా తనని మిర్రర్ చేయడం అన్నట్టు మిర్రరింగ్. Next facing. Facing అంటే మనము అతని యొక్క తను మాట్లాడుతున్నప్పుడు తను ఏ విధంగా మాట్లాడుతున్నాడు, తను మాట్లాడే మాటల్లో చివరి వర్డ్ని, చివరి పదాన్ని మనం రిపీట్ చేయాలి తొందరగా కనెక్ట్ కావాలంటే, ర్యాపో కావాలంటే. అదేవిధంగా తను మాట్లాడుతున్నప్పుడు అప్రిషియేట్ చేయాలి. ఓకే, అప్రిషియేషన్ అంటే ఉన్నదే చేయాలి, మరి ఏదో క్రియేట్ చేసి లేనిది ఉన్నట్టు ఆ విధంగా చేయడం కాదు. జనరల్గా మామూలుగా ఏంటంటే పాజిటివ్గా మాట్లాడితే పాజిటివ్ అప్రిషియేషన్ చేయాలి. ఓకే, అదేవిధంగా అతను పేరు అడగొచ్చు, తను ఎక్కడి నుంచి వస్తున్నాడు, మాది విజయవాడ లేదంటే మాది రాజమండ్రి అని చెప్పారు అనుకోండి. ఆహా రాజమండ్రి సార్, మాకు కూడా అక్కడ చుట్టాలు ఉన్నారు సార్, మా ఫ్రెండ్ అక్కడ, మా ఫ్రెండ్ ఉన్నాడు సార్. ఆ విధంగా ర్యాప్ ఉంటేనే చేయాలి, లేకపోతే లేదు. ఓకే, రాజమండ్రి సార్ మంచి నగరం సార్, నేను ఇంతకుముందు చూశాను సార్. ఆ విధంగా ఎట్లయితే మాట కలపాలి తనతోటి. అదేవిధంగా ప్రొఫెషన్ కూడా మామూలుగా స్కిల్స్ అండ్ క్యాపబిలిటీ. ప్రొఫెషన్ మీరు ఏం చేస్తారు సార్? నేను ఇది చేస్తాను. అవునా సార్, నేను కూడా ఇదే చేస్తాను, లేదంటే మా వాళ్ళు ఇదే చేస్తారు, మా ఫ్రెండ్ ఇదే చేస్తాడు. ఈ విధంగా మ్యాచ్ చేయాలి. అదేవిధంగా బిలీవ్స్ కూడా మ్యాచ్ చేయొచ్చండి. బిలీవ్స్ ఎట్లా అంటే తను నాన్ వెజ్ తినడు, లేదంటే ఒక దేవుని నమ్ముతున్నాడు, నేను కూడా అదే దేవుని నమ్ముతాను సార్, నేను కూడా నాన్ వెజ్ తిన్నాను సార్, మా మమ్మీ వాళ్ళు తిన్నారు సార్. ఈ విధంగా మనకు రిలేటెడ్ ఎవరైతే ఉంటారో మన పరంగానే అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏం లేదు, రియాలిటీగా మాట్లాడుకోవాలి. ఆ విధంగా కలిసేటట్టు ఆ టైంలో ఆ విధంగా మ్యాచ్ చేయాలి. మ్యాచ్ చేస్తే ఏంటంటే ఆయనతోటి మనకు ఫేసింగ్, పారాఫేసింగ్ అనేది ఏర్పడుతుంది. అప్పుడు ఎప్పుడైతే ఏర్పడుతుందో అప్పుడు లీడ్ చేయాలి. అక్కడ కూడా మనం చెక్ చేయాలన్నట్టు ఫేసింగ్ అనేది తనతో అయ్యిందా కాలేదా. ఎట్లా చేయాలంటే మన body language ద్వారా, body language కొంచెం అతనితో మ్యాచ్ చేసినాక అప్పుడు మనం కొంచెం డిస్టర్బ్ చేసినట్టు, అంటే మనం చేతి ఇట్లా పెట్టుకొని ఉన్నాం అనుకోండి, చేతులు తీసేసేయాలి. తను కూడా ఆ విధంగా తీసిండా అంటే మనతోటి మ్యాచ్ అయ్యిండు. మనల్ని ఫాలో అయ్యి మాటల ద్వారా కూడా తెలుస్తుంది, మనం చెప్పేది వింటున్నాడు ఇంట్రెస్ట్ అంటే మనని తోటి ఫేసింగ్ అయ్యింది ఆయనని. అప్పుడు మనం లీడ్ చేయాలి, మనం ఏం చెప్పాలనుకుంటున్నామో, తనకు ఏ విధంగా మనము మన వైపు తిప్పుకోవాలనుకుంటున్నామో, ఏ విధంగా అతన్ని ఒప్పియాలనుకుంటున్నామో అప్పుడు మనము చెప్పాలనుకున్నది అప్పుడు చెప్పాలి. చాలామంది ఏం చెప్తుంటారు, డైరెక్ట్ వెళ్ళి డైరెక్ట్ చెప్పేస్తుంటాము. అలా చెప్పడం ద్వారా ఏంటంటే పెద్దగా ప్రయోజనం ఉండదండి. ఎప్పుడైతే మనం ర్యాపో చేసి మనం ఏదన్నా మనం చెప్పాలనుకున్నది చెప్తామో అప్పుడు మన కమ్యూనికేషన్ అనేది చాలా ఎఫెక్టివ్గా అవుతుంది, మనం అనుకున్న విధంగా రిజల్ట్ వస్తుంది అక్కడ అన్నట్టు.
ఇదండి ర్యాపో నేను చెప్పాలనుకున్నది. నెక్స్ట్ ఏంటంటే presupposition. Every experience has a structure. అంటే ప్రతి ఎక్స్పీరియన్స్ అనేది ఒక స్ట్రక్చర్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఒక బిల్డింగ్ ఉందండి, ఒక ఇల్లు ఉంది, దానికి ఒక స్ట్రక్చర్ ఉంది. అందులో ఏంటంటే ఇటుక, సిమెంటు, ఇసుక, ఈ విధంగా ఇది ఒక స్ట్రక్చరు. ఒక పులిహోర ఉంది, దానికి ఒక స్ట్రక్చర్ ఉంది. రైసు, ఆయిలు, నిమ్మకాయ, ఈ విధంగా. అందులో ఏది కొంచెం తేడా చేసినా కానీ ఆ స్ట్రక్చర్ తేడా అయిపోతుంది. ఇప్పుడు ఒక మంచి రెస్టారెంట్ ఉందండి, ఆ బావాచి రెస్టారెంట్ ఉంది. బావాచి రెస్టారెంట్ ఎట్లా అంటే అందులో బిర్యానీ బాగుంటుంది. ఆ స్ట్రక్చర్ తెలుసుకొని అదే విధంగా చేస్తే వాళ్ళు ఏమేమి ఎంత మోతాదులో కలుపుతున్నారో, ఏ రైస్ వాడుతున్నారో, ఆ విధంగా మనం సేమ్ అదే విధంగా చేస్తే మనకు కూడా అదే టేస్ట్ వస్తుంది. ఆ స్ట్రక్చర్ని మనం డిస్టర్బ్ చేస్తే డిస్టర్బ్ అయిపోతుంది. అలాగే మనలో కూడా ఉన్న ప్యాటర్న్స్కు, ఎమోషన్స్కు, మన బాధలకు, భయాలకు ఒక స్ట్రక్చర్ ఉంది. దాన్ని డిస్టర్బ్ చేస్తే మనం కూడా దాని నుంచి బయటికి రావచ్చు అన్నట్టు. ఇది సార్ నేను చెప్పాలనుకున్నది. Thank you.